గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్. చిన్ని గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్. ఉత్తముడు యేసు నిత్యం పాడేదన్, శక్తిమంతుడేసు నిత్యం పాడేదన్. ఉత్తముడు యేసు నిత్యం పాడేదన్, శక్తిమంతుడేసు నిత్యం పాడేదన్. నన్ను కాయువాడని నిత్యం పాడేదన్, నన్ను మోయువాడని నిత్యం పాడేదన్. నన్ను కాయువాడని నిత్యం పాడేదన్, నన్ను మోయువాడని నిత్యం పాడేదన్. నా సర్వస్వం తానని నిత్యం పాడేదన్, తను లేకుంటే లేనని నిత్యం పాడేదన్. చిన్ని గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్. చిన్ని గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్. హృదయంలో యేసు వచ్చేసాడుగా, సంతోషం నాకు ఇచ్చేసాడుగా. హృదయంలో యేసు వచ్చేసాడుగా, సంతోషం నాకు ఇచ్చేసాడుగా. నన్ను భుజాలపై మోసి ముద్దాడునుగా, నన్ను అపాయము నుండి కాపాడెనుగా. నన్ను భుజాలపై మోసి ముద్దాడెనుగా, నన్ను అపాయము నుండి కాపాడెనుగా. మన ప్రియమైన బిడ్డను దిగులెందుకు, చిన్ని గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్. చిన్ని గొర్రె పిల్లలా నే గంతులేసేదన్, యేసయ్య కొరకై నే పాట పాడేదన్.
పిల్లలు, పోయిన వారం మనం ఏ కథ చెప్పుకున్నాం?
సమూయేలు.
సమూయేలు గురించి చెప్పుకున్నాం కదా. ఈరోజు మనము ప్రార్ధన గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే.
సరే.
టీచర్.
అయితే ప్రార్థన అనేది దేవుడు ఎలా వింటాడు? మనం పోయిన వారం ఏం తెలుసుకున్నాం? హన్న మూల్గులిడుతూ ప్రార్థన చేసింది అని తెలుసుకున్నాం. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా?
ఆలకించాడు.
ఆలకించాడు కదా. దేవుడు హృదయంలో ఉన్న మాటలను, ఆ హృదయంలో నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థనను ఆయన ఆలకిస్తూ ఉంటాడనమాట. అయితే మీరు చిన్న పిల్లలు కదా, చిన్న పిల్లలు కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి మీరు ఏం చేయాలంటే, దేవా నేను చిన్న పిల్లనయ్యా, నా ప్రార్థన మీరు ఆలకించండి ఏసయ్యా అని చెప్పేసి ప్రార్థన చేశారనుకో, దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడనమాట.
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేవు టీచర్.
రూత్, నీకేమైనా డౌట్ ఉందా?
ఉంది టీచర్. దేవుడు చాలా పెద్దవాడు టీచర్. నా చిన్న చిన్న సమస్యలను దేవుడు ఆలకిస్తాడా టీచర్?
ఎందుకు ఆలకించాడు రూత్? ఆయన ఖచ్చితంగా ప్రతి సమస్యను చిన్నదైనా పెద్దదైనా, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, అవునా కాదా? నిన్ను ప్రేమిస్తున్నప్పుడు ఆయన నీకు చిన్న దెబ్బ తగిలింది అనుకో, మిమ్మ ఏం చేస్తుంది నీకు?
మందు రాస్తుంది టీచర్.
మందు రాస్తుంది కదా. మరి నువ్వు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు నీకు? సమాధానాన్ని ఇస్తాడనమాట. ఆయన నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నువ్వేది అడిగితే అది దేవుడు చేస్తాడు తెలుసా? ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం అనేది చేస్తాడు. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
నాకున్నాయి టీచర్.
చెప్పు విన్సీ.
టీచర్, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు 2 మినిట్స్ ప్రార్థన చేసుకుంటాను టీచర్, నాకు మంచి జరిగింది.
అవునా? దేవుడు నీకు అంత గొప్ప కార్యం చేస్తున్నాడు చూసావా? నువ్వు ప్రార్థన చేసుకోవడం వల్ల దేవుడు నీకు ఏం చేస్తున్నాడు?
మంచి.
క్షేమాన్ని కలిగిస్తున్నాడు కదా. మరి నువ్వు రోజు ప్రార్థన చేసుకొని వెళ్తున్నావు కాబట్టి దేవుడు నీకేం చేస్తున్నాడు?
మంచి.
కంచిగా ఉండి నిన్ను కాపాడుతున్నాడు కదా. ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం? ప్రార్థన చేయడం ద్వారా ఏం జరుగుతుంది?
ప్రార్థన చేయడం ద్వారా మంచి జరుగుతుంది.
దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఆయన మనకి ఏది కావాలంటే అది చేస్తాడనమాట. సో దేవుడు ఏదైనా కానీ మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన చేసే కార్యాలు మనకి కంటికి కనబడవంట, చెవికి వినబడవు, హృదయానికి గోచరములు కావన్నమాట.
గోచరము కావు.
నువ్వు ప్రార్థన చేసుకోవడం వల్ల దేవుడు ఏం చేశాడు నీకు? సహాయం చేశాడు.
సహాయం చేశాడు.
దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఓకేనా?
Okay madam.
Okay. ఈరోజుతో సండే స్కూల్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి మీరు రోజు ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసుకొని సండే స్కూల్ ముగించుకుందాం. ఓకేనా? దేవానికి స్తోత్రములు తండ్రి. అయా బిడ్డలు ఇక్కడికి రావుటకు మీరు చేసిన సహాయమును బట్టి మీకు వందనములు. అయా తండ్రి, మీరు నేర్చుకున్న పాఠమును బట్టి ప్రభువా మీరు నడిచేవారుగా ఉంటకు సహాయము దయచేయమని, అయా బిడ్డలకి ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
అలా సండే స్కూల్ అయిపోయిన తర్వాత రూత్ తన ఇంటికి వెళ్ళి ఏదో ఆలోచిస్తూ దిగులుగా ఉంటుంది.
నన్నెవరూ అర్థం చేసుకోరు. నా మార్క్స్ కూడా తగ్గిపోతున్నాయి. నిజంగా దేవుడు నా ప్రార్థన వింటాడా?
రూత్, నేను నీ దగ్గరే ఉన్నాను. నన్ను పిలువు, నీకు సమాధానమిస్తాను.
అప్పుడే రూత్ తన గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది.
దేవా, నాతో మాట్లాడేసయ్యా. దేవా, నాకు శాంతినివ్వయ్యా, నాకు తోడుగా ఉండేసయ్యా, నేను నిన్ను ప్రేమించుచున్నానేసయ్యా. ఆమెన్.
నెక్స్ట్ సండే సండే స్కూల్ ఆరాధన జరుగుతూ ఉంటుంది.
కలిసి వచ్చిరి నడుకటిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. కలిసి వచ్చిరి నడుకటిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. గోడ కట్టువారు హోయ్ రబ్బ హోయ్ రబ్బ, బండలెత్తువారు హోయ్ రబ్బ హోయ్ రబ్బ, గోడ కట్టువారు హోయ్ రబ్బ హోయ్ రబ్బ, బండలెత్తువారు హోయ్ రబ్బ హోయ్ రబ్బ, బల్ల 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 హోయ్ రబ్బ, కత్తి పట్టి గోడ కట్టినారబ్బ. బల్ల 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 హోయ్ రబ్బ, కత్తి పట్టి గోడ కట్టినారబ్బ. అరే కత్తి పట్టి గోడ కట్టినారబ్బ. కలిసి వచ్చిరి నడు కట్టిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. కలిసి వచ్చిరి నడు కట్టిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. యెహోవా మన పక్షమున యుద్ధము చేయుననుచు, యెహోవా మన పక్షమున యుద్ధము చేయుననుచు, పాడైపోయిన యెరూషలేమును ప్రార్థించి కట్టెను నెహెమ్యా. పాడైపోయిన యెరూషలేమును ప్రార్థించి కట్టెను నెహెమ్యా. బల్ల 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 హోయ్ రబ్బా, కత్తి పట్టి గోడ కట్టినారబ్బా. బల్ల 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 హోయ్ రబ్బా, కత్తి పట్టి గోడ కట్టినారబ్బా. అరే కత్తి పట్టి గోడ కట్టినారబ్బా. కలిసి వచ్చిరి నడు కట్టిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. కలిసి వచ్చిరి నడు కట్టిరి నెహెమ్యా వెంట నడిచి వచ్చిరి. హల్లెలూయా.
హల్లెలూయా. పిల్లలు అందరూ బాగున్నారా?
బాగున్నాం మేడం.
మనం పోయిన వారం నేర్చుకున్నాం కదా, ఏం నేర్చుకున్నాం?
ప్రార్థన గురించి టీచర్.
ప్రార్థన గురించి నేర్చుకున్నాం కదా. ఎవరైనా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేశారా?
చేశాం టీచర్.
ఎవరు చేశారో చేతులెత్తండి. మీరు చేయలేదా? ఓకే, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి ఒకళ్ళకొకళ్ళు. ఓకే, దేవుడు మీరు ప్రార్థన చేశారు కదా, దేవుడు ఎవరితోనైనా మీలో ఎవరితోనైనా మాట్లాడారా?
నాతో మాట్లాడాడు టీచర్.
అవునా, ఏం మాట్లాడాడు రూత్, చెప్పు ఒకసారి.
టీచర్, మీరు చెప్పినట్లు నేను ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేశాను టీచర్. చేస్తే నాకు దేవుడు శాంతినిచ్చాడు. నేను మిమ్మల్ని పోయిన ఆదివారం అడిగాను కదా, అడిగితే దేవుడు నాకు సమాధానాన్ని ఇచ్చారు టీచర్, ప్రార్థన చేస్తే.
అవునా? God bless you Ruth. నీకు దేవుడు అలానే సమాధానం ఇస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు మనశ్శాంతిని, దేవుని మీద ఆధారపడడాన్ని దేవుడు మనకి బోధిస్తాడనమాట. అయితే మనం ప్రార్థనని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ప్రార్థన చేస్తే మనకు దేవుడు ప్రతి చోట సఫలాన్ని అనేది దయచేస్తాడు. కానీ ఏ ప్రార్థన? నువ్వు ప్రార్థన చేసి ఆ విషయంలో పని కలిగి ఉంటే, ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు, ఎగ్జామ్స్ చదువుకుంటావు కదా, ఎగ్జామ్స్ చదువుకోకుండా దేవా నేను ఎగ్జామ్లో పాస్ అవ్వాలయ్యా అంటే పాస్ అవుతావా?
అవ్వండి టీచర్.
లేదు కదా. నీ పని నువ్వు చేయాలి, దేవుని మీద భారం అనేది వేయాలి. అప్పుడు ఏం జరుగుతుంది నాన్న? దేవుడు మనకి సమాధానాన్ని ఇస్తాడు.
ఇస్తారు.
రూత్కి క్లాప్స్ కొట్టండి అందరూ.